Paul గారు,
అన్నా
ఆ, కృతజ్ఞతలు మీకు. తర్వాత మిమ్మల్ని అభినందిస్తున్నా. నిజాన్ని నిర్భయంగా మాట్లాడుతున్నాను మీరు.
అన్నా అన్నా
ఆ, మనం ఎక్కడున్నామంటే సార్, ఆ, రిజర్వేషన్ దగ్గర ఉన్నాం సార్.
ఓకే, ఇంతకుముందు కాల్ చేశారు కదా.
ఆ, ఆ, ఆ.
ఓకే, మీకు
నేను రాజండి, యాక్టర్ని.
ఓకే.
ఆ, రిజర్వేషన్ పోతుంది సార్ ఇప్పుడు యాక్చువల్గా. అప్పుడు ఆ ఇది- ఇప్పుడు మతం మారిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి హిందూ చట్ట ప్రకారం హిందువులుగా ఉన్న వాళ్ళు క్రైస్తవులుగా మారితే రిజర్వేషన్ పోతుంది కాబట్టి.
రాజు అన్న, రాజు రాజు అన్న రాజు అన్న
ఆ, ఆ, చెప్పండి.
రాజు అన్న
ఆ, రాజండి.
విషయం ఏంటంటే, ఆ, మీరు ఏదైతే పాయింట్ లేవదీస్తున్నారో జస్ట్ ఒక క్వశ్చన్ ఫామ్ లో అడగండి.
ఆ, ఆ,
ఎందుకంటే ఆ క్రిస్టియానిటీ మీద ఏ క్వశ్చన్లు వస్తున్నాయో నాకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంది.
ఉమ్. ఆ, అదేనా ఇప్పుడు ఇప్పుడు మతం మారిన తర్వాత రిజర్వేషన్ పోతుంది.
అవునన్నా, వినండి వినండి
వాళ్ళకి జరిగే నష్టానికి మనం ఏ విధంగా దాన్ని భర్తీ చేద్దాం, దానికి మనం బాధ్యత తీసుకుంటామా అని ఒకసారి మీరు చెప్పండి అంతే.
ఓకే, మతం మారిన వాళ్ళకి రిజర్వేషన్ పోతుంది అని అన్నారు కదా.
ఉమ్,
ఎవరైతే యేసు మతం మారారు అని అంటున్నారు కదా మీరు, మతం మారితే రిజర్వేషన్ పోతే బాధ్యత తీసుకోవాలన్నా లేదన్న.
ఉమ్, ఉమ్,
ఒక వ్యక్తి యేసుక్రీస్తుని నిజంగానే అర్థం చేసుకుని నమ్ముకున్నప్పుడు యేసుక్రీస్తు నమ్ముకున్న దానికి ఆ వ్యక్తి ఏం కోల్పోతున్నాడో దానికి సిద్ధమా అని ఆయన సిద్ధపడి తీసుకుంటే అది వాస్తవం అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉదాహరణకి నేనే నేను యేసుక్రీస్తు నమ్ముకున్నా కదా, నన్ను చాలా మంది అన్నారు నువ్వు రిజర్వేషన్ తీసుకుంటున్నావు అంటే ఒకటిన్నర సంవత్సరం కలెక్టర్ ఆఫీస్ తిరిగానన్నా.
ఉమ్, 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 ఉమ్,
నేను రాసుకున్న అప్లికేషన్ రాసింది ఏంటంటే, నేను యేసు నమ్ముకున్నా అయితే రిజర్వేషన్ తీసుకున్నాను కొంతమంది అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
నేను యేసుక్రీస్తు నమ్ముకున్నా ప్యూర్ క్రిస్టియన్ గానే పిలువబడాలనుకుంటున్నాను, దయచేసి నాకు రిజర్వేషన్ తీసుకుంటే ఏమైనా తీసుకుని తీసుకోండి, నన్ను ప్యూర్ క్రిస్టియన్ గా నా సర్టిఫికేట్ మార్చండి అని తిరిగాను ఒకటిన్నర సంవత్సరం కలెక్టర్ ఆఫీస్ చుట్టూ.
ఆ, ఉమ్, సూపర్.
అయితే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఒక ఎంఆర్ఓ మా అంటే మా ఏరియాలో ఉన్నటువంటి ఒక ఎంఆర్, ఆయన ఇప్పుడు లేడు, ఆయన నాకు చెప్పింది ఏంటంటే, ముఖం మీద చెప్పింది ఏంటంటే, ఇప్పుడు నిన్ను నేను క్రిస్టియన్ అని సర్టిఫికేట్ ఇస్తే నువ్వు ఓసీ అవుతావు, ఎందుకంటే క్రిస్టియన్ అన్నది ఓ ఇండియన్ క్రిస్టియన్ ఓసీ అని ఉందన్న, ఇప్పుడు
ఆ, ఉమ్, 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 అవును అవును
ఓసీ అవుతావు.
అవును.
ఆయన రెడ్డి అన్న,
ఉమ్,
ఆయన రెడ్డి, ఆయన ఓసీ, అంటే నువ్వు నేను ఒకటేనారా అని అడిగాడు నా ముఖం మీద.
అవును. ఉమ్, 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 ఉమ్,
కనుక నేను నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఇవ్వను, ఎందుకంటే ఇస్తే ఓసీ అవుతావు, నువ్వు నేను ఇద్దరు ఒకటేనా, నీ ఇష్టం మారడం అని రిజెక్ట్ చేశాడన్న.
ఉమ్, ఉమ్. ఉహు, అట్లా అది అతను రిజిస్టర్ చేయడానికి లేదు సార్. అది అతని మీద చ- చట్టపరంగా మనం చర్య తీసుకోవచ్చు.
వినండి అన్న, అన్న అది.
ఏవండీ?
చేయొచ్చా లేదా అన్న తర్వాత నా లైఫ్‌లో నా లైఫ్‌లో అన్న రాజన్న, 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 రాజన్న మీరు అడిగారు.
అది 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 వ్యక్- ఆయన వ్యక్తిగతం. ఇది భారత రాజ్యాంగం ప్రకారం మీకు రిజర్వేషన్ వర్తించదు. మీకు క్రిస్టియానికి సంబంధించి ఇవ్వాల్సిందే. హ్మ్. ఆ! అది ఓకే.
నేను నా నా ఓన్ ఎక్స్‌పీరియన్స్ చెప్తున్నా.
అది ఆయన తప్పు. ఓకే. ఇది మీది మారలా.
నా ఓన్ నా ఓన్ ఎక్స్‌పీరియన్స్ చెప్తున్నాను.
మీరు మ- ప్రయత్నం చేశారు. అది అతని తప్పు.
అది తప్పా ఒప్పా అన్న తర్వాత అది మీరు అనాలిసిస్ చేసుకోండి. ఓకే.
ఆ! ఆ! ఓకే.
మీరు క్వెషన్ అడిగారు, నేను సమాధానం చెప్పాను.
ఓకే. ఓకే. ఇప్పుడు అంతే.
కనుక ఒక వ్యక్తి ఉన్నప్పుడు పోతే మీరు బాధ్యత వహిస్తారా అంటే, నేను ఒక సంస్థ నడపడంలే, మీరు మతం మారి ఇక్కడికి రండి అని.
ఓకే. దీన్ని ముగిద్దాం. హ్మ్. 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 హ్మ్.
యేసు ప్రభు గురించి ప్రకటిస్తున్నాను.
హ్మ్.
మీకు ఈయన నచ్చినప్పుడు, మీరు ఈయన నమ్ముకున్నప్పుడు మీరు ఏమేం కోల్పోతారో వాటికి మీరు న- ఓర్చుకుంటారా లేదా అది వాళ్ళ ఇంగిత జ్ఞానం కదా.
అవును.
నేనేమైనా సంస్థ నడుపుతున్నానా?
అవునవును.
లేదు కదా.
అవును. అవును. ఇంకొకటేందంటే సార్, ఇప్పుడు మతం మార్చిన తర్వాత వీళ్ళేదో మార్చేస్తారు. వాళ్ళేదో అమాయకంగా వస్తారు. ఏదో ఉంటదని. <smacks lips> ఏవండీ?
అన్న, మతం మారడం అంటే ఏంటి ఇంతకీ?
ఇప్పుడు ఏ మతం ఏవండీ మతం ఇప్పుడు మనదది దేవుడు. ఈ చట్ట ప్రకారం అది, అది లేదు. అది మతం మారడమే అవుతుంది. చట్ట ప్రకారం లేదు. అది మనకి సంబంధించి దేవుడు. చట్టానికి లేదు గదా!
ఉమ్, ఉమ్,
సరే చట్ట ప్రకారంగా. అయితే వాళ్ళకి జరిగే నష్టాన్ని ఎవరు భర్తీ చేయడానికి లేదు. ఎవరు బాధ్యత తీసుకోరు.
అవును కదా.
హ్మ్. ఆహ్, ఆహ్, ఎవడెట్ట నాశనం అయిపోయినా పర్లేదు. తర్వాత ఓకే.
ఉమ్. అన్న, మీరు పద మీ అన్న అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న.
ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు ఆహ్, నా క్వెషన్ ఏంటంటే ఇక్కడ, ఇక్కడ నా క్వెషన్ చిన్న క్వెషన్ ఏంటన్నా, ఇప్పుడు మనం బాధ్యత తీసుకున్నప్పుడు దశమ భాగాన్ని తీసుకోవడానికి మనకు అర్హత ఉందంటారా?
అన్న, అన్న, అంటే మీరు నన్ను క్వశ్చన్ చేస్తున్నారా, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారా?
వాళ్ళ సం వాళ్ళ సంపా అవునన్నా నన్ను అన్ని తెలుసుకోవాలి గదా! ఇప్పుడు వాళ్ళ సంపాదనలో మనం దశమ భాగం తీసుకుంటున్నప్పుడు, వాళ్ళకి సంపాదనే లేకుండా మనం జేస్తున్నప్పుడు, దానికి మనం బాధ్యత తీసుకోకపోవటం అనేది నేను నాకు కొంచెం దీనికి ఆశ్చర్యం కలుగుతుందన్న.
<laughs> అన్న
ఎందుకంటే భవిష్యత్తులో నేను గూడా ఆహ్, మరి ప్రచారం జేయాలి. నేను మారు మనసు పొందాలి. దేవుడికి లెక్క జెప్పాలి. నిజ దేవుడిని తెలుసుకోవాలని నాకు ఆలోచన ఉంది గాబట్టి, ఇవన్నీ నేను తెలుసుకోవడం నా ధర్మం. అది గురువుగా మిమ్మల్ని అనుకుంటున్నాను నేను.
<laughs> ఆ!
అది.
ఆ, అది నిజంగా చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారన్న మీరు. అంటే ఎక్కడ కొట్టాలో అక్కడ కొడుతూ, ఏది ఆ మాట్లాడాలో అది మాట్లాడుతూ, మళ్ళీ గౌరవిస్తూనే, అబ్బా ఎంత నిజంగా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేస్తున్నారన్న మీరు ప్రతి మాటని, ప్రతి లైన్ని. ఆ, రాజన్న నిజంగా నిజంగా హ్యాట్సాప్ అన్న.
అదేనన్నా మీ
నిజంగా మీరు ఫ్రేమ్ చేస్తున్నటువంటి ఆ లైన్ గాని, ఎక్కడ ఎలా కొట్టాలి, ఎలా అసలు ఏదో అద్భుతంగా ఏదో ఒక ఆ ఒక పోలీస్ ఇంట్రాగేషన్ చేసినట్టుగా <chuckles> భలే మాట్లాడుతున్నారు.
నే రాజన్న అన్న, అన్న నిజంగా నేను మాట్లాడిన వాళ్ళలో నంబర్ వన్ మీరే.
ఆ, అన్న అన్న నిజం నిజం అన్న, నిజం మీరు మాట్లాడుతుంటే నిజం నేను చెప్తే వినండి. మీరు ఎలా మాట్లాడుతున్నారంటే ఒక ఆ ఒక తీవ్రవాదిని వాడి నిజాలు బయటకు రాబట్టాలి అనేటట్టుగా ఏదో మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నారు. ఎక్కడ మాట ఏది ఎలా కొట్టాలో అలా కొడుతున్నారు.
ఆ!
ఇది తప్పన్న. అన్న ఉండండి ఉండండి మీరు అన్న వెయిట్ వెయిట్ అన్న, మీరు తె- తెలుసుకునే దానికి తెలుసుకునే వ్యక్తి మాట మధ్యలో రాడు.
తె తెలుసుకోవడం తప్పు లేదన్నా. తెలుసుకోవాలి నేను. తెలుసుకుంటేనే కదా! నేను కూడా మారు మనసు పొందడానికి నాకు అవకాశం. అంటే అట్లనా ఇప్పుడు ఈ సృష్టిని ఈ సృష్టించిన సృష్టించిన వాడు దేవుడు.
తెలుసుకునే వ్యక్తుల మధ్యలో మాట్లాడు.
ఆ దేవుడు దైవజనులు మీరు.
తెలుసుకునే వ్యక్తి మాట్లాడు.
మేము సామాన్యులు మాకు చెప్పే ఆ బాధ్యత మీరు తీసుకున్నారు అంతే.
తెలుసుకునే వ్యక్తి మధ్యలో మాట్లాడు. తెలుసుకునే వ్యక్తి మధ్యలో మాట్లాడు. తెలుసుకునే వ్యక్తి మధ్యలో మాట్లాడు.
హ్మ్. ఆ చె- అంటే క్లారిటీ కావాలి కదన్న మనకు కూడా.
మీరు ఇప్పుడు మీరు పది ప్రశ్నలు అన్నారు. పది సరే అని ప్రశ్న ఇలా వేయండి, నేను దానికి సమాధానం చెప్తాను.
ఆ!
అది మీకు నచ్చుతుందా నచ్చదా అన్నది అది కామన్ సెన్స్ అది.
హ్మ్. ఆ! క్లారిటీ కోసం క్లారిటీ.
ఓకే, ఈ ఆర్గ్యుమెంట్ చేయకండి, ఎందుకంటే నేను ఖాళీగా లేను.
హ్మ్. ఆ! మనం కూర్చుందాం అన్న బైబిల్ మీద మనం కూర్చుందాం.
ఏమన్నా అన్నా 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 నేను నా నా పని మీద ఉన్నాను.
హ్మ్.
అయితే మీరు పది క్వశ్చన్లు అంటే సర్లే, ఓ క్వశ్చన్ అడిగినప్పుడు సమాధానం చెప్పాలి కదా, నా బాధ్యత కదా అని మాట్లాడుతున్నా.
హ్మ్. అన్నా ఇప్పుడు ఇప్పుడు ఈ దేశంలో మతం మారుస్తుంది మీరు హిందువుల్ని.
మీరు ఆర్గ్యుమెంట్ చేయకండి. జస్ట్ వన్ ఒక్క లైన్ ఒక్క లైన్ ప్రశ్న అడిగితే ఒక్క లైన్ అన్న ఒక్క లై- అన్న అన్న
అన్నా మీరు హిందువులు మతం మారుస్తున్నారు. మేము హిందువులం. మేము కూడా మతం మారాలి కాబట్టి మా బాధ్యత మేము అడుగుతున్నాం. అంటే మీరు అమాయకులను మతం మారుస్తూ అడిగే వాళ్ళని మీరు అడగొద్దంటే ఇది దీన్ని ఏమనటం మనం?
అ- అన్న సరే అన్న, నేను మాట్లాడేటప్పుడు నాకు రివర్స్ ఏదైనా మాట వస్తే ఆ, నేను ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది, అది న్యూసెన్స్ అవుతుంది.
ఆ! సార్ చెప్పండి వింటాను నేను.
ఏదైనా ఏదై ఏదైనా ఒక్క లైన్ లో ప్రశ్న అడిగితే అడగండి, మధ్యలో దూరకండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. చెప్పండి.
నేను చెప్పేది వినండి, మీకు నచ్చితే ఓకే, నచ్చపోయే నచ్చపోతే అది మీ ఇష్టము.
హ్మ్. ఓకే.
ఓకే, అలా ఉంటే అడగండి, లేదా మధ్యలో దూరతాను నేను కూడా ఏదో చేస్తాను అని అంటే మాత్రం నాకు అంత టైం లేదన్న రాజన్న, ప్లీజ్ అర్థం చేసుకోండి.
అన్నా ని- నువ్వు ని- సరే ఇప్పుడు మనం దీని మీద మనం కు- అన్న ఓకే అన్న, మీరు దీని మీద మనం కూర్చుందాం అంటే ఒక రోజు ఇది ధర్మ మార్గం ఛానల్ కానివ్వండి, మీ మీ త్రూ ఛానల్ కానీ కూర్చుందాం.
ఒక్క లైన్ క్వశ్చన్ అడిగితే అడగండి, సమాధానం చెప్తాను, అంతే, మధ్యలో రాకండి.
ఎందుకంటే నాకు తె- నాకు నచ్చింది అనుకోండి, నేను బాప్టిజం తీసుకోవడానికి రెడీ ఉన్నా.
<laughs> <chuckles>
కానీ నచ్చాలంటే నా నాకు క్లారిటీ కావాలి అంతే. ఇప్పుడు నేను ఆర్గ్యుమెంట్ ఎందుకు చేస్తా అంటే
మీరు ధర్మార్గం నుంచి కాల్ చేస్తున్నారా?
ధర్మ మార్గం కాదన్న, నేను ఇండివిజువల్ గా ధర్మ మార్గం ఛానల్లో కూర్చుందాం, లేదంటే మీ ఛానల్లో కూర్చుందాం. ఇదంటే ఒక ఒకటి కావాలి కాబట్టి మనకి ఏదైనా.
అన్న సరే అయితే ఒక పని చేయండి,
ఉమ్.
ధర్మ ధర్మార్గం ధర్మార్గం ఛానల్ వ్యక్తులు మీకు తెలుసా?
ఆ తెలుసు, ప్రైమ్ రాజేష్ తెలుసు నాకు.
ఆ, తెలుసు కదా, ఒక పని చేయండి.
ఉమ్, ఉమ్.
వా- ఆ, ఎవ- మీరు మాట్లాడతారా? మీరు మీ పేరు ఏం పేరు ఇంతకీ మీరు?
నేనే మాట్లాడతాను. నా పేరు రాజు, నేను సినిమా యాక్టర్ని.
అంటే ఒక్క నిమిషం ఆగ
నాకు బైబిల్లో ఇప్పటికి నాలుగు వందల ఇరవై ప్రశ్నలు ఉన్నాయన్న. దాని తర్వాత నేనైతే కొన్ని రెడీగా పెట్టుకున్నా.
అన్న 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 నాలుగు వేల రె- అన్న మీకు నాలుగు వందల నాలుగు వందల రెండు
మీకు మరి నా నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి.
మధ్యలో మళ్ళీ వస్తున్నా నాకు అది నచ్చదన్న నచ్చదన్న అలా నచ్చదు, సారీ.
ఆ, ఓకే ఓకే ఆ, చెప్పండి. సారీ అన్న, చెప్పండి చెప్పండి చెప్పండి.
మధ్యలో మాట్లాడుతుంటే అది ఆర్గ్యుమెంట్ అవుతుంది, న్యూసెన్స్ అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఆ, ఓకే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ మీకు నాలుగు వందల రెండు ప్రశ్నలు ఉన్నాయి కదా, నాలుగు నాలుగు వందల ఇరవై ప్రశ్నలు ఉన్నాయి కదా, నాలుగు వేల రెండు వందల ప్రశ్నలు సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నా.
నా ఇరవై ఇరవై ప్రశ్నలు. ఉమ్, ఉమ్. ఆ, సూపర్ అన్న, సూపర్ గ్రేట్.
ఎందుకంటే నా బై నా బైబిల్ ఏందో నాకు తెలుసు, నేను గతంలో ఎక్కడి నుంచి వచ్చానో నాకు క్లారిటీ ఉంది.
ఉమ్,
అయితే మీ నుంచే నాకు ఒక చిన్న క్లారిటీ కావాలా.
ఉమ్, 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 చెప్పండి.
అదేంటంటే అదేంటంటే మీరెవరో నాకు తెలియదు, జస్ట్ రాజు అని చెప్పారు, సినిమా యాక్టర్ అని చెప్పారు, ఓకే, అది మాట.
ఉమ్, అవునవును
మీరెవరో వాస్తవం నాకు తెలియదు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటో నాకు తెలియదు, మీ థియోలాజికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటో నాకు తెలియదు.
అవును అవును. ఉమ్.
ఇప్పుడు ధర్మార్గం ఛానల్లో వచ్చేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి నోటితో కాకుండా ఇంకో దాంతో మాట్లాడతాడు, అంత వరుసగా మాట్లాడతాడు.
చీ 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 తప్పది.
మీరు ధర్మార్గం అని మెన్షన్ చేశారు కాబట్టి నేను ఏమంటున్నాను అంటే
ఆ, నేను నాకు నా నేను ఆ సమస్యకు చెందినవాడిని అని అంటలా నేను.
వినండి, మధ్యలో వస్తున్నారు, మళ్ళీ మధ్యలో వస్తున్నారు. Let me finish అన్న.
నేను ఏ సమస్యకు చెందినవాడిని కాదన్నా నేను ఒకటి.
మధ్యలో అన్న నేను ఫోన్ మాట్లాడాలన్నా వద్దా?
ఆ! మాట్లాడు.
నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ ఫినిష్ చేయనండి. అది కొంచెం ఎందుకు మీరు టెంపర్ అవుతున్నారు?
ఆ! ఓకే. ఓకే. ఓకే.
వినండి.
ఓకే.
ఓకే, నేను ఆ నా యేసుప్రభు గురించి మాట్లాడడానికి నాకు సిద్ధం, నా అది పెద్ద విషయం కాదు అది నాకు. ఎందుకంటే ఇప్పుడు మీతో ఫోన్లో ఎలా మాట్లాడుతున్నాను, ఇంకో వ్యక్తి కూడా అలానే మాట్లాడతాను. అయితే ఎదురుగా ఉన్న వ్యక్తి క్వాలిఫికేషన్ నాకు కావాలి. క్వాలిఫికేషన్ అంటే నేను అంటున్నది ఏంటంటే ఆ వ్యక్తి సంస్కారం నాకు కావాలి. ఒకటి, మీరెవరో నాకు తెలియదు, మీ సంస్కారం ఏంటో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
కనుక ఒక్క బూతు బూతు మాట కూడా మాట్లాడకుండా, ఓకే, ఎదుటి వక్తకి రెస్పెక్ట్ ఇస్తూనే పాయింట్ ని, అంటే ఇంత ఇంతకుముందు మీరు ఏమన్నారంటే ఎదుటి వ్యక్తి నాశనమైన ఏం పర్లేదు అని ఇలాంటి కొన్ని సటిల్ వర్డ్స్ వాడుతున్నారు, అంటే సూక్ష్మంగా కొట్టేటట్టుగా మాట్లాడుతున్నారు మీరు.
అవును.
ఓకే, అలా కాకుండా ఒక నిజమైన క్రిటిక్ గా, ఇప్పుడు బైబిల్ని మీరు పూర్తిగా నమ్మాలనేమి లేదు, మీ దాన్ని నేను నమ్మాలనేమి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, మీది నాకు లోపాలు కనిపిస్తాయి, నాలో మీకు లోపాలు కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఒక ప్రశ్నని గౌరవంగా, అయ్యా ఇలా ఉంది కదా దీనికి సమాధానం ఏంటి, ఇలా ఉంది కదా దీనికి ఏంటి అని ఇలా గౌరవంగా మాట్లాడే ఈ వ్యక్తి ఎవరైనా ఉంటే, సంస్కారవంతుడు ఎవరైనా ఉంటే, ఆ వ్యక్తితో ఒక మీడియేటర్, మధ్యలో ఒక మీడియేటర్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మీడియేటర్ ఆ మీడియేటర్ ఏంటంటే ఎవరు తప్పు మాట్లాడినా సరే ఆన్ the spot ఖండించాలి.
అవును. ఖచ్చితంగా.
అర్థమవుతుందా?
ఖచ్చితంగా.
ఇలాంటిది ఏదైనా ఉంటే ఇలాంటిది ఏదైనా ఉంటే ఒక ప్లాట్ఫామ్ రెడీ చేయండి.
హ్మ్.
పాస్టర్ జాన్ పాల్ అనే నేను మాట్లాడడానికి నాలుగు వందల ఇరవై కాదు నాలుగు వేల రెండు వందల క్వశ్చన్ నా బైబిల్ గురించి, నా యేసు గురించి మాట్లాడినా సరే నాలుగు వేల రెండు వందల రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఎవరు రెడీ అన్నా.
ఆ! ఖచ్చితంగా. ఆ! ఖచ్చితంగా. నా అభిప్రాయం గూడా ఏంటంటే, ఎదుటి వ్యక్తిని గౌరవించాలి అనేది నా ఆలోచన.
వద్దొద్దు వద్దొద్దు, దీనికి సంబంధించి ఏదైనా చేయండి, అభిప్రాయాలు వద్దు కనుక, అభిప్రాయాలు వద్దు కానీ, ఎందుకంటే నాకు ప్రేయర్ టైం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని గురించి ఏదైనా ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి దానికి సంబంధించిన ఒక ప్రొసీజర్ ఏదైనా, ఎవరు పర్సన్స్ ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, ఈ ప్రొసీజర్ ఏదైనా నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను చదువుతాను.
ఆ! నేనే మాట్లాడతానన్నా. నాకున్నటువంటి
మీరెవరు నాకు తెలియదు, మీరెవరు నాకు తెలియదు, మీ ప్రొఫైల్ ఏంటి, మీరేంటి అది నాకు ఒకసారి పెట్టండి, నాకు వాట్సాప్ నెంబర్ పెట్టండి.
హ్మ్. నేను పెడతా అన్న. నేను ఆర్టిస్ట్‌ని. ఇప్పుడు, ఇప్పుడు ఒకటి నేను చిన్న నేను సినిమా ఆర్టిస్ట్‌నన్న.
ఆ పెట్టండి పెట్టండి
ఇంకోటి ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు మనం వచ్చాము. మతం మారుదాం అనుకున్నప్పుడు వాళ్ళు మనం ఏం అడగం.
అన్న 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 మళ్ళీ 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 మొదటికి వచ్చారు, మళ్ళీ మొదటికి వచ్చారు అన్న, మొదటికి వచ్చారు, మళ్ళీ మొదటికి వచ్చారు.
వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం, చెప్పేస్తాం. మనం ఇస్తాం. మనం పాజిటివ్ చేస్తాం.
అదే ఇలా ఇలా మాట్లాడితే వినరా వినరా?
అలాగని ఇప్పుడు నేను కూడా నేను సో అండ్ సో అని చెప్తున్నా నేను. హ్మ్. చెప్పండి. మీరు మీరు చెప్పింది వినాలి కదన్నా నేను గూడా.
<laughs> ఆ నేను చెప్పిందే మీరు అనాలి, ఎందుకంటే మీ దగ్గర క్వశ్చన్ ఉంది, నా దగ్గర ఆన్సర్ ఉంది కదా.
ఆ!
నేను చెప్పిందే మీరు వినాలి.
ఆహ్, ఆహ్, నా ఆ ఆన్సర్ కరెక్ట్‌గానే అనిపించాలి నాకు గూడా.
మీ మీ మాట మీ మాట షార్ట్ గా ఉండాలి, నా మాట ఎక్కువ ఎక్స్ప్లెనేటర్ గా ఉండాలి. ఎందుకంటే మీరు క్వశ్చనరు, నేను ఆన్సర్ ఇచ్చేవాడిని.
హ్మ్. హ్మ్.
కనుక ఇది చిన్న లాజికే కదా.
అవును.
మీరు ఒక చిన్న ప్రశ్న అడిగినప్పుడు నేను సమాధానం చెప్తాను.
అవునవును.
ఇంకోటి ఏంటంటే మీరు మాట్లాడుతున్న మాట ఎలాగుందంటే, మీ ఆ మతం మారినప్పుడు మతం మారినప్పుడు అసలు ఆ పదం వాడకండి అన్న, ఆ దానికి చాలా మీనింగ్ ఉంది.
హ్మ్. హ్మ్. వాడకు. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను పాస్టర్ని, ఓకే.
హ్మ్.
నాతో మీ మీకు ఇదొక మతం కావచ్చు, మీ యేసు నమ్ముకున్న వాళ్ళు మతం మారిన వాళ్ళు మీకు అనిపించచ్చు, యాజ్ సెక్యులర్ గా లేదా హిందూగా సంథింగ్ ఉండొచ్చు.
హ్మ్.
అయితే నాతో మాట్లాడుతున్నప్పుడు నా విశ్వాసాన్ని గౌరవిస్తూ మాట్లాడాలి.
చట్ట ప్రకారం లేదు కదన్నా.
నేను మీతో మాట్లాడుతున్నప్పుడు మీతో మాట్లా వెయిట్ అన్న, వెయిట్ అన్న, మీరు సెక్యులర్ గా మాట్లాడితే నేను స్పిరిచువల్ పర్సన్.
చట్ట ప్రకారం అనేది అది మతమే అని.
స్పిరిచువల్ రెల్మ్ లోకి వచ్చినప్పుడు స్పిరిచువల్ గానే మాట్లాడాలి, సెక్యులర్ గా ఉన్నప్పుడు సెక్యులర్ గానే మాట్లాడాలి.
హ్మ్. అంటే అన్ని ఇప్పుడు అన్న ఇప్పుడు ఒక మనిషి జీవించేది ఆధ్యాత్మికంగా చట్టానికి లోను లోబడి మనం జీవించాలి.
మధ్యలో మా మధ్య అన్న ఫోన్ ఫోన్ మాట్లాడమంటారా లేదా అన్న?
ఆధ్యాత్మికంగా చట్టానికి లోబడి జీవించాలి మనం ఎక్కడైనా. క- ఆ, సరే చెప్పండి. నేను చెప్పేది కూడా కొంచెం వినండి.
అన్న అరే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా ఇదే చెప్తున్నా, అసలు ఎందుకని అంత ఇబ్బంది ఫీల్ అవుతున్నారు మీరు అసలు?
సరే చెప్పండి. ఆ, ఇబ్బంది ఏం లేదన్నా, నాకు ఇబ్బంది ఏం లేదు.
మధ్యలో రాకండి, మధ్యలో రాకండి అన్న, మధ్యలో రాకండి.
మీతో మాట్లాడడం చాలా సంతోషం. చెప్పండి అన్న. ఆ, రానన్నా.
అసలు మధ్యలో వస్తే నాకు ఈసారి ఎందుకో నాకు ఇబ్బందిగా ఉంది. ప్లీజ్ మధ్యలో రాకండి.
ఆ, ఆ, చెప్పండి ఉమ్, చెప్పండి, నేను వింటాను.
నేను చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూ అర్థం చేసుకోండి. నా పాయింట్ ఆఫ్ వ్యూ అర్థం చేసుకోండి.
ఆ, వినండి.
మీరు అన్నారు వచ్చి కూర్చున్నామని, ఓ లక్షణంగా మాట్లాడతాను. అయితే నేను చెప్పే విషయాన్ని కొంచెం అర్థం చేసుకోండి. ఓకే, ఏం చెప్తున్నాను నేను అంటే, మతం మారడం అని నాతో మీరు అనకూడదు.
ఉమ్,
ఎందుకు అంటే నేను స్పిరిచువల్ పర్సన్ కాబట్టి నా స్పిరిచువల్ రేమ్లోకి వచ్చి నన్ను గౌరవిస్తూనే మాట్లాడండి.
ఉమ్,
మీరు దీని గురించి ఏ అభిప్రాయం పెట్టుకున్నా నాకేం ప్రాబ్లం లేదు.
ఉమ్, ఓకే.
మతం అనుకుంటారో ఇంకోటి అనుకో, అది మీ ఇష్టం, వ్యక్తిగత విషయం. అయితే అక్కడి నుంచి దాటి నా విశ్వాసంలోకి వచ్చి మాట్లాడుతాము, నన్ను గౌరవించండి. నేను మీతో మాట్లాడుతాను, మిమ్మల్ని గౌరవించి మాట్లాడతాను.
అంతే అన్న.
ఇప్పుడు ఫర్ ఉదాహరణకి మీరు ఒక హిందూ అనుకోండి, నేను క్రిస్టియన్ని.
ఉమ్, నేను హిందూ అన్న.
నేను అయ్యా అయ్యా ఇప్పుడు మీ దేవుళ్ళు మీ దేవుళ్ళు ఇలా చేశారు కదా, అలా చేశారు కదా, మరి ఎందుకని అని నేను అంటున్నా. అంతేగాని ఆ ఉదాహరణకి బొమ్మలని ఇలా అని కొంచెం నీచంగా మాట్లాడకూడదు. ఎందుకంటే నేను మిమ్మల్ని గౌరవిస్తూ మాట్లాడా. అట్ the same time మీరు కూడా నాతో మాట్లాడేటప్పుడు అన్న ఈ విధంగా ఉంది, ఇలా ఉంది ఎందుకని అని అంటే ఓకే, ఇది గౌరవప్రదమైనటువంటి డిస్కషన్.
అంతే అన్న.
అంతేగాని చాలా సూక్ష్మంగా మతం మారితే మోసం చేస్తే ఆ ఇలా సూక్ష్మంగా మాట్లాడకండి. నేను ఏమంటారు
అదన్నా ఇప్పుడు ఓకే, మీ ఇప్పుడు చెప్పారు అయిపోయిందా? నేను నా అభిప్రాయం చెప్పొచ్చా?
అభిప్రాయం చెప్పొద్దన్న. మీరు ఆ ప్లాట్ఫామ్ రెడీ చేయండి, తర్వాత మీ ప్రొఫైల్ పంపించండి, మీ అది పంపించండి, తర్వాత మాట్లాడదాం.
ఉమ్. సరే ఇంకో
అభిప్రాయం ఏముంటుందా?
సరే అన్న, నేను ఇంకో రెండు క్వశ్చన్ రేజ్ చేయొచ్చా? ఉన్నాయి మా ఆట అడగొచ్చా వద్దంటారు ఇంకా?
జస్ట్ ఒక్క లైన్ లో అడగండి అంతే, ఎక్కువ సాగదీయకాకండి.
ఉమ్, ఓకే ఓకే.
నాకు తెలుసు ఒక పదం మాట్లాడితే అది ఎక్కడికి వెళ్తా తెలుసు, ఒక్క లైన్ లోనే మాట్లాడాలి.
ఆ, ఓకే. సరే సరే. నేను మతం మారిన తర్వాత ఏంటి దశమ భాగం ఇవ్వాలా? దశమ ఇవ్వ- భాగం ఇవ్వకపోతే నేను పరలోకం చేరనా? ఇది నా డౌట్. ఉమ్, చెప్పు.
ఓకే ఫైన్. అసలు మీరు మతం మారకండి. ఆన్సర్ ఏంటంటే మతం మారకండి, మతం మారకండి.
ఆ, ఆ, ఆ. అసలు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, యేసు నమ్ము యేసు గారిని నమ్ముకున్న తర్వాత దశమ భాగాన్ని ఇవ్వాలా?
నేను అయిపోయిందా? మీరు అడిగారు కదా, నాకు మీరు అడిగారు కదా, నేను చెప్పాలా వద్దా?
ఉమ్, చెప్పండి.
చెప్పాలి కదా.
ఆ, చెప్పండి సార్, చెప్పండి.
నేను మతం మారిన తర్వాత అన్నారు కదా, అసలు మతం మారకండి, అది ఆన్సర్.
ఓకే.
మతం మారకపోతే దశమ భాగం అనవసరం కదా.
ఆ, ఏ-
మతం మారకండి.
ఆ యేసు గారిని నమ్ముకున్న తర్వాత యేసు గారిని అవునండి, మతం మారటం కదండి, దాన్ని తీసేయండి.
మళ్ళీ మధ్యలోకి వచ్చారు, మళ్ళీ మధ్యలోకి వచ్చారు, మళ్ళీ మధ్యలోకి వచ్చారు.
నేను యేసు గారిని నమ్మిన తర్వాత నేను దశం భాగం ఇవ్వాలా అని నా డౌట్, అది చెప్పండి.
నన్ను నన్ను ఫినిష్ చేయనియండి. నన్ను ఫినిష్ చేయనియండి. నన్ను ఫినిష్ చేయండి. ఎందుకు మధ్యలోకి వస్తున్నారు? ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
ఆ చెప్పండి చెప్పండి.
<chuckles> అసలు మతం మారకండి. మతం మారమని ఎక్కడుంది అసలు? మతం ఎందుకు మారుతావు అసలు?
అంతే అంతే. అసలు మారు మనసు పొందటం కానీ యేసు గారు నమ్ముకోవటం కానీ ఈ రెండింటిలో చెప్పండి సార్.
కాబట్టి యేసు వెయిట్ ఆ! మారు మనసు అనేది యేసు ప్రభువు సిలువను గురించి అర్థమైనప్పుడు, అప్పుడు నేను పాపాత్ముని కదా అని వచ్చే ఫీలింగ్ అది.
ఉమ్,
అది ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్తే వచ్చేది కాదు అది.
ఉమ్.
కాబట్టి మీరు ఆ దశమ భాగం గురించి వాటి గురించి ఓ ఫీల్ అవుతున్నారు కాబట్టి మీరు అస్సలు మతం మారకండి.
ఆ, కాదు సార్, ఆ దశం భాగం నేను ఇవ్వాలా వద్దా అంటున్నా నేను.
అంతే. Next question. Next question. మీరు మతమే మారినప్పుడు దశమ భాగం దొరికింది కదా, అనవసరం కదా.
మనసు మారిన తర్వాత సార్, నేను దేవుళ్ళలోకి వచ్చినాక బైబిల్ ప్రకారం ఇప్పుడు దశం భాగాలు తీసుకున్నారు కదా సార్, అది దశం భాగాలు నేను ఇవ్వాలా వద్దా?
Next question. అరే ఓకే రైట్. మీరు మీరు మతం అయితే ఒక పని చేయండి.
ఇస్తేనే పరలోకం పోతానా? ఆ క్వశ్చన్ చెప్పండి.
ఒక పని చేయండి. మీరు మతం మారిన నెక్స్ట్ మినిటే నాకు కాల్ చేయండి, అప్పుడు ఆ విషయం చెప్తాను. మీరు ప్రస్తుతానికి మతం మారలేదు కాబట్టి అది అన్ప అన్రియాలిటీ కాబట్టి కాబట్టి ఆ నెక్స్ట్ స్టెప్ వద్దు. మీరు మారిన తర్వాత కాల్ చేయండి, అప్పుడు ఆ నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ గురించి మాట్లాడుకుందాం.
సరే. ఆ సరే, ఇప్పుడు బైబిల్ ప్రకారంగా విగ్రహారాధన పాపం కాబట్టి యేసు గారిని విగ్రహారాధన రూపంలో మనం కొలుస్తున్నాం కదా, అది తప్ప ఒప్ప సార్?
మారితే కాదు, మారిన తర్వాత చెప్పండి.
ఆ విగ్రహాలు యేసు గారి విగ్రహాలు ఉంచాలా వద్దా?
అన్న అన్న యేసుప్రభు విగ్రహాలు యేసుప్రభు విగ్రహాలు విన్- ఉం- ఉంచాలా వద్దా అన్నారా?
బైబిల్ ప్రకారం ఆ ఆయన విగ్రహం రూపంలో మనం కొలవకూడదు యెహోవా చెప్పిన దాన్ని బట్టి.
ఆ ఇప్పుడు మనం అంటే మీరు కొలుస్తున్నారా ఆల్రెడీ?
మనం అంటే నేను కొలవను, నేను వస్తే మతం మారితే నేను కొలవాల్సి వస్తుంది కాబట్టి. ఆ మనసు మారితే ఉమ్.
మారితే అది అన్రియాలిటీ కదా, అన్రియాలిటీ. మారిన తర్వాత ఈ క్వశ్చన్ అడగండి. ఇంకా ఏదైనా
అట్ట కాదండి, మరి అది ఏం లేకుండా ఎట్లా? ఇప్పుడు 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 విగ్రహారాధన పాపం అని చెప్పి ఎంతో మంది దే పాస్టర్లు గోల పెడుతున్నారు, దేవుళ్ళు తిడుతున్నారు కాబట్టి యేసు గారు కూడా విగ్రహంగా ఉన్నాడు కదా.
ఉం, ఉం. మీరు వివరించద్దన్న ప్రశ్న అడగండి. ఒక ప్రశ్న అడిగారు, నేను సమాధానం చెప్తాను.
ఇప్పుడు ఇప్పుడు మన దగ్గరే ఇది పెట్టుకొని మనం ఎదుటి వాళ్ళని అనకూడదు కదా.
అన్న పదిహేడు నిమిషాలు అయింది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
అట్లా కదన్నా, ఇప్పుడు ఒకటి మన దగ్గర మన దగ్గర తప్పు ఉంది అనుకోండి, ఎదుటి తప్పు అనకూడదు.
మీరు ప్రశ్న అడుగుతారంటే సాగదీస్తున్నారు, వివరిస్తున్నారు. ప్లీజ్ అన్న. అన్న రెండు నిమిషాల్లో ప్రేయర్కి వెళ్ళాలి.
మన దగ్గర రైట్ ఉంటే ఎదుటి మనం తప్పు అనాలి.
రె- రెండు రెండు నిమిషాలు ప్రేయర్కి వెళ్ళాలి.
సో
మీరు సమా మీరు ప్రశ్న అడుగుతారా లేక సాగదీస్తారా?
ఆ ఏం లేదన్నా, ఈ ఒక్కటే క్వశ్చన్, యేసు గారిని విగ్రహ రూపంలో మనం కొలవచ్చా?
<laughs> ప్రశ్న అడగండి, ప్రశ్న అడగండి అన్న, ప్రశ్న అడగండి అన్న. ఎందుకు ఇదంతా?
అంతే సార్, యేసు గారిని మనం విగ్రహం రూపంలో మనం కొలవచ్చా?
ప్రశ్న అడగండి, ప్రశ్న అడగండి.
ఈ దేశంలో, భారతదేశంలో ఉన్న యేసు విగ్రహాల గురించి చెప్పండి.
ఓకే, ప్రశ్న అడగండి. ఆ Okay right. మీరు ఆల్రెడీ హిందువులు కాబట్టి మీకు విగ్రహారాధన పరిచయం కాబట్టి యేసు బొమ్మ చేసుకొని మీరైతే కొలవచ్చు. అయితే బైబిల్ మాకు విగ్రహ వి- వి- వినండి, వినండి అన్న.
నేను కొలవనండి, ఈ క్రిస్టియన్ గా ఉన్న వాళ్ళు కొలవచ్చా అన్నాను నేను. ఇప్పుడు నేను కొలిచేది నన్ను వదిలిపెట్టండి, నేను ఎవరినైనా కొలుస్తా, రాయని కూడా కొలుస్తా, నాకు అవకాశం ఉంది.
మీరు ఇప్పుడు మీరు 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 క్రిస్టియన్స్ కాదు కాబట్టి క్రిస్టియన్స్ ఏం కొలిస్తే మీకు అనవసరం కదా. మీరు క్రిస్టియన్స్ అయినప్పుడు మీరు క్రిస్టియన్స్ అయినప్పుడు మీరు క్రిస్టియన్స్ అయినప్పుడు మీరు క్రిస్టియన్స్ అయినప్పుడు మీరు క్రిస్టియన్ మీరు క్రిస్టియన్స్ అయినప్పుడు మీరు క్రిస్టియన్స్ అయినప్పుడు మీరు క్రిస్- మీరు.
అప్పుడు విగ్రహారాధన గురించి చెప్పకూడదు కదా, విగ్రహారాధన దేవుడు పాపం, విగ్రహాన్ని పగలగొట్టమన్నారని చెప్పి క్రిస్టియన్స్ చెప్పకూడదు కదా, పాస్టర్లు చెప్పకూడదు కదా. మీ బొమ్మలు అది వాళ్ళ రాయిలు, తిరుపతి వచ్చి ఆ బండుతోక సురేష్ అనేవాడు.